Welcome to D Y news.
గ్రామ పంచాయతీ కార్మికులకు ఆరు నెలల పెండింగ్ జీతాలు ఇవ్వాలి. vikarabad కలెక్టరేట్ ముట్టడి. ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. ఒక్క పూట పనిపెట్టాలని సీఐటియు డిమాండ్. జేసీకి నేడు గ్రామ పంచాయతీ కార్మికులు కలెక్టరేట్ ముట్టడి ధర్నాకు గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు సుధాకర్ మాట్లాడుతూ పెరుగుతున్న ధర్నాలకు అనుగుణంగా కనీస వేతనాలు అమలు చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అని ఆదివారం సెలవులు ఇవ్వాలి, రెగ్యులర్ వేతనాలు ఇవ్వాలి, పెండింగ్లో ఉన్న ఆరు నెలల జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్న గ్రామ కార్యదర్శులపై మండల ఎంపీఓలపై చర్యలు తీసుకోవాలని డిపిఓ కలెక్టరేట్కు వివిధ సమస్యలపై మెమోరాండం ఇవ్వటం జరిగింది.
వెంటనే జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలే ప్రమాద బీమా సౌకర్యము, ఇవ్వాలే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ఇవ్వాలే ఇరవై ఆరు వేల రూపాయలు, ఇవ్వాలే పెండింగ్ డబ్బులు వెంటనే, ఇవ్వాలే పెండింగ్ జీతాలు వెంటనే, ఇవ్వాలే గుర్తింపు కార్డులు వెంటనే, ఇవ్వాలే యూనిఫామ్లు సబ్బులు నూనెలు వెంటనే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను వెంటనే.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే, మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే, మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే ఆపాలి. ఊర్లలో రాజకీయ నాయకుల వేధింపులు ఆపాలి. గ్రామ పంచాయత్ పంచాయత్ సెక్రటరీల వేధింపులు, గ్రామాలలో పంచాయత్ సెక్రటరీ గ్రామ పంచాయత్ పంచాయత్ సెక్రటరీల వేధింపులు, పంచాయత్ కార్మికులపై పంచాయత్ సెక్రటరీల వేధింపులు, రాజకీయ నాయకుల వేధింపులు, మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే, మల్టీపర్పస్ విధానాన్ని.